అనుకున్నవన్నీ జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగిందంతా మంచికని అనుకోవటమే మనిషి పని. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Pyari's World. So నేను మీ ప్యారి. సో నేను మళ్ళీ కొత్తగా అయితే చా నా ఛానల్ని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఏంటి ముందు ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? సో ఏమి లేదండి, బేసికల్గా ముందు నా కంటెంట్ కొంచెం సరిగ్గా లేదు, అంటే నేను ఏదేదో చేస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం నా కంటెంట్ అంతా కూడా పర్ఫెక్ట్ క్లారిటీతో ఉన్నాను. కంటెంట్ ఏంటంటే stand up comedy plus motivational videos. So ఎందుకంటే ఈ మధ్య చాలామంది పిల్లలు ఎక్కడ చూసినా కూడా, ఎవరు చూసినా పిల్లల నుంచి పెద్దల వరకు మొబైల్ మొబైల్ మొబైల్. సో అందుకోసం అనేసి సో నేను కొంచెం దానికి సంబంధించి వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను. సో ఈరోజు నేను ఒక కోట్ చెప్తాను, దాన్ని మీరు ఏం అర్థం చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. అనుకున్నవన్నీ జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగిందంతా మంచికని అనుకోవటమే మనిషి పని. సో దీని నుంచి మీరేం అర్థం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. This is Pyari signing off.